అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరంలో నూతనంగా PIE సంబంధించి కొత్త పాఠ్యపుస్తకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాఠ్యపుస్తకంలో లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం, ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా సిక్స్త్ లెసన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లెసన్ ఉపాధ్యాయ సాధికారత, ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ నుండి కూలంకషంగా ప్రతి విషయాన్ని కూడా ఇలా మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచుతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత ఎన్సిఈఆర్టీ. ఈ ఎన్సిఈఆర్టీని National Council for Educational Research and Training అని పేర్కొంటాం. ఇది జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి. ఎన్సిఈఆర్టీ అంటే జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి, National Council for Educational Research and Training. ఇది స్వయం ప్రతిపత్తి గల సంస్థ. ఎన్సిఈఆర్టీ అనేది స్వయం ప్రతిపత్తి గల సంస్థ. భారత ప్రభుత్వంచే ఇది ఏర్పాటు చేయబడింది. మరి ఎప్పుడు ఏర్పడింది అని చూస్తే పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో న్యూఢిల్లీలో ఈ యొక్క ఎన్సీఈఆర్టీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఎప్పుడు ఇచ్చారు అని చూస్తే రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో డీమ్డ్ యూనివర్సిటీ హోదా అనేది కల్పించడం జరిగింది ఎన్సీఈఆర్టీకి. ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా ఉన్న ప్రాంతీయ విద్యా సంస్థలు ఐదు ఉన్నాయి. ఆ ఐదు ఏంటి అని చూస్తే అజ్మీర్, భోపాల్, భువనేశ్వర్, మైసూర్, షిల్లాంగ్. ఈ ఐదు ప్రాంతాలలో అనుబంధ సంస్థలు అనేవి ఎన్సీఈఆర్టీకి ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎన్సీఈఆర్టీ కార్యకలాపాలు ఏంటి అని చూస్తే పాఠ్య పుస్తకాలు తయారు చేయుట, ప్రచురించుట, పాఠ్య పుస్తకాలు తయారు చేయుట, ప్రచురించుట, పాఠశాల ఉపాధ్యాయ విద్యలో పాఠశాల ఉపాధ్యాయ విద్యలో పరిశోధనలు నిర్వహించుట, వివిధ అంశాలపై ప్రత్యేక ఫలితాలు ప్రకటించుట, రాష్ట్ర ప్రభుత్వ విషయ ప్రణాళికకు సూచనలు సలహాలు ఇచ్చుట, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విషయ ప్రణాళికకు సూచనలు సలహాలు ఇచ్చుట, జాతీయ స్థాయిలో ప్రతిభా పాటవ పరీక్షలు నిర్వహించుట. ఇక్కడ National Awards for Innovative Practices and Experiments in Education, ఈ యొక్క National Awards for Innovative Practices and Experiments in Education ఇది విద్యలో వినూత్న పద్ధతులు ప్రయోగాలు నిర్దేశించుటకు ఏర్పాటు చేయడం జరిగింది.
వినూత్నమైన పద్ధతులను, ప్రయోగాలను నిర్దేశించడానికి ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇది promoting innovative practices and experiments in education for schools and teacher education ఇన్స్టిట్యూట్స్గా వ్యవహరిస్తున్నారు. Promoting innovative practices and experiments in education for schools and teacher education ఇన్స్టిట్యూట్స్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇందులో అరవై మందికి పదివేల చొప్పున ఇస్తున్నారు. ప్రస్తుతం విద్యలో వినూత్న పద్ధతులు, ప్రయోగాలు చేసేవారిని అరవై మందిని ఎంపిక చేసి వారికి పది పదివేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు అంటే నలభై మందికి పాఠశాలలో పనిచేసే వారికి, ఇరవై మందికి ట్రైనింగ్ కాలేజెస్లో పనిచేసే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ అరవై మందిని ఈ విధంగా ఎంపిక చేస్తారు. తర్వాత Diksha, digital infrastructure for knowledge sharing, Diksha full form ఇది. పాఠశాల విద్యకు ఇది ఒక జాతీయ వేదిక. ఈ వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటి అని చూస్తే, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారు ఛాత్రోపాధ్యాయులకు వనరులు ఏ విధంగా ఉపయోగించాలి అనే అవగాహన కలిగించడం. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి ఛాత్రోపాధ్యాయులకు వనరులు ఏ విధంగా ఉపయోగించాలి అనే అవగాహన కలిగించడమే ఈ దీక్ష వేదిక ముఖ్య ఉద్దేశం. ఈ దీక్ష నిర్వహణ చూసినట్లయితే ఎన్సిఆర్టి, పాఠశాల విద్య మరియు అక్షరాస్యత, విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ దీక్ష అనేది ఈ దీక్ష వేదిక అనేది నిర్వహించబడుతుంది. ఎన్సిఆర్టి, పాఠశాల విద్య మరియు అక్షరాస్యత, విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ సూత్రాల ఆధారంగా ఈ దీక్ష అనేది అభివృద్ధి చేయబడింది. ఏ సూత్రాలు అని చూస్తే open architecture, open access, open licensing, వైవిధ్యం, ఎంపిక, స్వయం ప్రతిపత్తి. Open architecture, open access, open licensing, వైవిధ్యం, ఎంపిక, స్వయం ప్రతిపత్తి. ఈ సూత్రాల ఆధారంగా దీక్ష అనేది అభివృద్ధి చేయబడింది. ఓపెన్ సోర్స్ సాంకేతికతలపై నిర్మింపబడింది. భారతదేశం కోసం భారతదేశంలో ఇది తయారు చేయబడింది. భారతదేశం కోసం భారతదేశంలో తయారు చేయబడింది. కోవిడ్ నైన్టీన్ సమయంలో విద్యకు అంతరాయం కలగకుండా అన్ని ప్రాంతాలలో ఇంటి వద్దనే నేర్చుకునే సదుపాయం ఈ యొక్క దీక్ష వేదిక కల్పించింది. కోవిడ్ సమయంలో ఇంటి వద్దనే చదువుకునే విధంగా సదుపాయాలను కల్పించడం జరిగింది దీక్ష వేదిక. తర్వాత C I E T, central institute of educational technology, ఇది ఎన్సిఈఆర్టీలో ఒక విభాగం. సిఐఈటి అనేది C E T and department of teaching aids విలీనంతో ఈ సిఐఈటి అనేది ఏర్పడింది. C E T and department of teaching aids విలీనంతో ఏర్పడింది. పంతొమ్మిది ఎనభై నాలుగులో ఏర్పడింది. ఇక్కడ సిఈటి అంటే సెంటర్ ఫర్ ఎడ్యుకేషనల్ టెక్నాలజీ, దానితోనూ డిపార్ట్మెంట్ ఆఫ్ టీచింగ్ ఎయిడ్స్ విలీనంతో ఈ యొక్క సిఐఈటి అనేది ఏర్పడడం జరిగింది.
దీని ప్రధాన లక్ష్యం ఏంటి అంటే విద్యా సాంకేతికతల వినియోగాన్ని పెంపొందించడము, ప్రోత్సహించడం. విద్యా సాంకేతికతల వినియోగాన్ని పెంపొందించడము, ప్రోత్సహించడం, ఇది ప్రధాన లక్ష్యంగా ఉంది. ఐఏఎస్సి, సిటిఐ, డిఐఈటి వీటిలో బోధనా సిబ్బందికి వారి ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలలో విద్యా సాంకేతికతలను ఉపయోగించడంలో శిక్షణ ఐఏఎస్సిలోను, సిటిఐలోను, డిఐఈటి ఈ డైట్లలో బోధనా సిబ్బందికి వారి ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమాలలో విద్యా సాంకేతికతలు ఉపయోగించడంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్సీఈఆర్టీకి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో ఎస్సీఈఆర్టీ మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.